ఆయన మాటలు ఆణిముత్యాలు, అద్భుత శిల్పాలు. పాలమూరు పాలరాయి లెక్కనే మంచిగుంటాయి. జనరేటర్ సప్పుడు లెక్క షోలకు ఇంపుగుంటాయి. రంపెదారు పట్టినప్పుడు వచ్చే సప్పుడు లెక్క చక్కదనంగుంటాయి. డబ్బాల రాలేసి ఊపుతూ వచ్చే అద్భుతమైన సంగీతం లెక్క ఉంటాయి. పగిలిపోయిన పళ్ళెం మీద ఇనుప చీకులతోటి కొట్టినట్టే రమ్యంగా ఉంటాయి. ఆయన మాటలు ఆణిముత్యాలే కాదు, కని విని ఎరగని అద్భుతాలు. మీరు వినకుంటే ఎట్లా? హినుండ్రి.
కొంతమంది సన్నాసుల అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నీ బలుపు అనగదీసే ఈ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. ఆ సన్నాసి వాళ్ళయ్య పోయేదెప్పుడు, వీడు పెట్టేది ఎప్పుడు అక్కడ విగ్రహము? తాగుబోతు సన్నాసుల విగ్రహము. పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్ లో పొర్లాడే నిన్నటికి నిన్న సన్నాసి. ఇక నాకు మంచి మాటలు రావు బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను. సన్నాసి ఈ చింతపండు అయితే ఇన్ని రోజులు గాడిదలను కాసినవా సన్నాసి? ఏ సన్నాసి తాగుబోతులం కాదు, తాగుబోతు సన్నాసులం కాదు. నీ అయ్యా సన్నాసులు ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు?